రొట్టెలు చేసుకుందామండి. వాటి కోసం అయ్యి నేను బెల్లం నానేస్తున్నాను. స్వీట్గా భలే ఉంటాయి రాగి రొట్టెలు. ఇగో కొంచెం వాటర్ పోసుకొని దీన్ని నానబెట్టుకుందాం. రెండే రెండు స్పూన్లు వేసాను బెల్లం. కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. రాగి పిండి నేను ఒక కప్పు ఉజ్జాయింపు చూసేస్తున్నానండి. అదిగో మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి చెర్రు రెండు చేసుకుందామని చెప్పి పోసాను. ఒకరు వేద్దాం, ఏమైందిలే. రాగి పిండి రాగి రొట్టెలు ఉన్నాయి, యాడికి పావు ఉంటాయి, బాగానే ఉంటాయి ఫ్రెష్గా. రాగి పిండి తీసుకున్నాక దాంట్లోకి కొంచెం ఉప్పు అండి, కొంచెం జీలకర్ర కొంచెం మరింత వేసుకోండి, బాగుంటాయి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇవి సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేద్దాం దీంట్లోకి. మనం ఇందాక మనం బెల్లం నానేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ పోసుకుందాం. మరింత నానేలేదండి, నేను 2 స్పూన్లు నానేసాను. ఎందుకంటే తీయగా ఉండాలి, కొంచెం కారంగా ఉండాలి, మన నోటికి జీలకర్ర తగలాలి, అలా ఉండాలి. సూపర్గా ఉంటాయి. అదేమంటే రాగి రొట్టెలో బెల్లం ఏంది అంటారేమో, దేని టేస్ట్ దానిదేనండి. నిజం చెబుతున్నా, చాలా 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 బాగుంటాయి. ఏదైనా చేసుకుంటేనే కదా తెలిసేది మనకి. చేసుకొని రుచిగా సాయంత్రం పూట ప్రశాంతంగా పిల్లలు వచ్చినప్పుడు ఇలా వాళ్ళు కారం తినాలంటే తినలేరు కదా, కొంచెం బెల్లం వేసుకొని చేసుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందామండి. ఇదిగో ఇలా ముద్ద కలుపుకొని పక్కన పెట్టుకుంటే చాలండి, ఇంకా ఏం అవసరం లేదు, మనకి సరిపోతుంది. ఇదిగో కొంచెం సేపు నాననిద్దాము, ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం మూత పెట్టుకొని. ఇదిగో ఉండకి ఇలా వచ్చింది చాలు. ఇంకా ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకొని మనం చేసుకుందాం. ఇదిగోండి ఇలా కలుపుకుంటే చాలు, ఇంకా అవసరం లేదు. ఓకేనండి, మూత పెట్టేసుకుందాం. ఇదిగో ఇలాంటి గుడ్డ తీసుకున్నానండి, మంచిది తీసుకోనండి, టవల్ లాంటిది ఉంటే తీసుకున్నాను. పిండి అయితే నానిందండి. నేను టవలు శుభ్రంగా అదేనండి పిండేసే తడి చేసి పిండేసాను, తడిగా ఉంది అండి. పిండి ముద్దలు చేసుకున్నాను, బాగా కలుపుకుంటే బాగుంటాయి. దీని మీద పెట్టుకుందాము, మనకి చేతికి అంటదండి. ఇదిగో నీళ్ళ తడి చేసుకుంటూ మనకి ఎంత వీలైన వరకు అంత పలసగా చేసుకుంటే బాగా వస్తాయి రొట్టెలు. నిజంగా చాలా చాలా బాగుంటాయి. అంటే ఒకటండి, కారంగా ఉండవు, అలానే మరీ తీపి ఎక్కువగా ఉండదు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. పిల్లలకి ఏంటంటే ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి రాగానే ముందర ఆ కుర్కురే ప్యాకెట్లు అవి తీసేయండి అండి. నిజం చెబుతున్నాను, మనం ఇళ్ళకాడే ఉంటాం కదా, పాపం జాబులు చేసేవాళ్ళు అంటావా వాళ్ళకి కుదరదు, కానీ మనం ఇళ్ళకాడే ఉంటాం కదా, ప్రశాంతంగా ఇలా చేసి పెట్టుకుంటే. రొట్టె అయితే రెడీ అయిందండి. మనం ఇంకా అట్ల పెనం మీద వేసుకుందాం. అట్ల పెనం మీద వేసుకున్నాను, దానికి కొంచెం నూనె వేసుకుందాం.
ఇదిగో కొంచెం ఆయిల్, మరింత వేయట్లేదు నేను కూడా, కొంచెం. ఇదిగోండి తిప్పుకున్నాను ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుందాం. చాలా బాగుంటాయండి. ఇంకా బాగా ఎర్రగా కాల్చుకుందాం. ఇంకొక ముద్ద చేసుకుందాం. అలానే మొత్తం చేసుకోవటమేనండి. నేను మరింత అయితే పిండి పెట్టట్లేదు, చూసుకోండి. మనకు రొట్టెకి తగ్గట్టు పిండి పెట్టుకోవాలి. ఇదిగో ఇవి కూడా చేసేద్దాం. బాగా కుదురుతున్నాయి. ఒకసారి తిప్పుకున్నాము. ఎర్రగా కాల్చుకోవాలండి. బాగా కాలితే బిల్ల ఉంటాయి. కాలిని ఇంక తీసి ప్లేట్లో పెట్టుకుందాం. మనం తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఒకటి వేసుకుందాం. వేసుకున్నాం కదా, మళ్ళీ దీనికి ఆయిల్ వేసుకుందాం. దీన్ని కూడా ఈ కలర్లో బాగా ఎర్రగా వచ్చేటట్టుగా కాల్చుకుందాం. మళ్ళీ తిప్పేసుకుందామండి. మళ్ళీ ఇంకోసారి తిప్పుకుందాం. కాలినట్టేనండి. ఇంకో మళ్ళా ఇంకో రొట్టెకి మళ్ళీ మనం ఇదిగోండి పిండి రెండు అయితే ఇయ్యి మొత్తం చేసుకున్నాక వీడియో చూపిస్తాను. ఇంకా అన్నీ అలానే చేసుకోవటమేను. ఇదిగోండి రాగి రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తినేద్దాము. ఒక్కటి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాను. అసలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, నిజంగా చాలా బాగున్నాయి. కాలిపోతున్నాయి చూడు, అసలు బాగా ఉడికినాయి కూడా. బా నిజంగా చెబుతున్నానండి, చాలా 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 బాగున్నాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తా. అంతవరకు బాయ్.